హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు బెండకాయ ఎండ్రోలు పులుసు అయితే చేస్తున్నాను. చూపిస్తా వచ్చేయండి. కావాల్సినవి బెండకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎండ్రోళ్ళు అయితే వలుచుకుని కొంచెంసేపు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అలాగే టమాటాలు, బెండకాయలు అయితే ఇంత సైజులో కోసుకున్నాను నేనైతే. తర్వాత ఒక బాండ్లీ తీసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న రొయ్యలు అయితే ఎండు రొయ్యలు అయితే వేసేసుకున్నాను. అవి కూడా వేగినాక కొంచెం ఒక 2 మినిట్స్ అయితే వేగుతున్నాయండి. వేగిన తర్వాత అయితే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత బెండకాయలు అయితే తీసుకుని వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనించడానికి మూత అయితే పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచేయాలి. అవి బాగా మగ్గుతాయి. అలాగే చింతపండు నీళ్లు వేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. టమాటాలు కట్ చేసుకున్నా కదండి, అవి కూడా వేసుకుని కొంచెంసేపు అయితే మగ్గనించాను. తర్వాత కొంచెం కారం అయితే వేసాను. అవి బెండకాయలు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే, మామూలు వాటర్ అయితే పోసుకున్నాను. చింతపండు పక్కన పెట్టుకున్నా కదండి, ఆ వాటర్ అయితే తీసుకొచ్చేసి దీంట్లో అయితే పోసేసుకున్నాను. ఒక 20 మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర తీసుకుని తెచ్చేసుకోవడమే. నచ్చిందా?